UKLO 1 year masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
Welcome to Hit TV. ఈ రోజు మనతో కార్తిక్ గారు ఉన్నారు ఫ్రమ్ Sahasra Trading. Hello Karthik గారు.
Hi.
ఈ రోజు చాలా ఇంపార్టెంట్ టాపిక్ పైన డిస్కస్ చేద్దాము. అది ఏంటంటే చాలా మంది కూడా స్టాక్ మార్కెట్ లో ఆప్షన్ ట్రేడర్స్ కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, very few people are successful.
Yes.
Mostly మెజారిటీగా చూసుకుంటే ప్రతి ఒక్కరు కూడా లాస్ మేకింగ్ అని మనకు తెలిసింది.
అవును.
కానీ ఇది ఎందుకు అనేది ఎవరు కూడా కారణం చెప్పట్లేదు.
ఎస్.
సో ఈ రోజు ఈ ఎపిసోడ్ లో మనం why people fail in stock market గురించి మాట్లాడుకుందాము.
ఎస్.
సో దాని గురించి ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి.
సో ఇది చాలా ఇంపార్టెంట్ థింగ్ యాక్చువల్లీ. బేసిక్గా చాలా మంది స్టాక్ మార్కెట్ని ఒక ఫాస్ట్ ఇన్కమ్ సోర్స్ కింద ఆలోచిస్తారు. బేసిక్గా స్టాక్ మార్కెట్ కూడా it's like business. Any business involves risk.
Yes.
And ప్రతి బిజినెస్లో రిస్క్ ఎలా ఉంటుందో రిటర్న్స్ అలాగ ఉంటాయి.
అవును.
బట్ ఆ రిటర్న్స్ ఎంతవరకు ఎక్స్పెక్ట్ చేయొచ్చు, that is the matter.
అవును.
అసలు ఫస్ట్ స్టాక్ మార్కెట్లో పీపుల్ మనీ లూజ్ అవడానికి డిఫరెంట్ డిఫరెంట్ రీజన్స్ చెప్పొచ్చు. You can say knowledge అనొచ్చు, you can say anything, Telegram tips follow అవడం, ఒకరి మీద డిపెండ్ అవడం, ఏదైనా అవ్వచ్చు.
Okay.
But even though complete knowledge gain చేసి, అంటే వాళ్ళకి ఎవ్రీథింగ్ తెలుసు, మార్కెట్ ఎలా టెక్నికల్స్, ఫండమెంటల్స్, ఈక్విటీ, ఆప్షన్స్ అంతా తెలుసు. But even though money lose అవుతున్నారు ఓన్లీ because of ఒక ప్రైమరీ రీజన్ ఉంది, only because of people are having wrong expectations.
Okay.
So stock market నుంచి ఎంత రిటర్న్స్ మనం ఎక్స్పెక్ట్ చేస్తే ప్రాక్టికల్గా గేమ్లో ఎక్కువ కాలం ఉండొచ్చు అనేది పీపుల్కి క్లారిటీ లేదు.
అవును.
ఇదే క్వశ్చన్ మీరు ఎవరైనా ఒక బిగినర్ని అడగండి, స్టాక్ మార్కెట్లో ఇప్పుడిప్పుడే ట్రేడింగ్ చేస్తున్న వాళ్ళని, నీ క్యాపిటల్ ఎంత, డైలీ ఎంత రిటర్న్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నావు అంటే, నా క్యాపిటల్ ఒక 10,000 20,000 ఉంది, డైలీ నాకు 1,000 వస్తే చాలు అంటారు.
10%.
అంటే 10,000కి లైక్ 1,000 అంటే 10%, which is close to 20 days trading sessions ఉన్నా ఆల్మోస్ట్ 200% రిటర్న్స్.
అవును. 200%.
బయట ఏదైనా బిజినెస్ వస్తుందా?
<laughs> ఏ బిజినెస్ రాదు. అవును.
ఏ బిజినెస్లో ఇది ఇంపాసిబుల్. కానీ స్టాక్ మార్కెట్కి వచ్చేసరికి we ask 5% daily, నాకు 5% కావాలి, 10% కావాలి, మంత్లీ 20% కావాలంటారు.
అవును.
అసలు అది ప్రాక్టికల్గా పాసిబుల్ అవుతుందా లేదా మన డిస్కషన్ అంతా పక్కన పెట్టేస్తే విత్ డేటా మాట్లాడుకుందాం.
Sure.
Because everything is data మనం మాట్లాడుతుంది కాబట్టి.
Data.
ఇక్కడ మనం డేటా చెక్ చేసుకుంటే నిఫ్టీ, మనం Nifty 50 is the main index, ఏది మాట్లాడుకున్నా ఇండెక్స్ రిఫరెన్స్గా మాట్లాడుకుందాం. లాస్ట్ 20 years Nifty performance చూద్దాం.
Okay.
If you can see like almost మనకి 2000 ఇయర్ నుంచి టిల్ 2024 వరకు నిఫ్టీ ఓవరాల్గా ఇయర్ ఎండింగ్లో ఎంత రిటర్న్స్ జనరేట్ చేస్తుందో చూసుకుంటే, యా ఒకసారి యావరేజ్ చూసుకుందాం.
సో అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి కాబట్టి ఒకసారి -14%, 16%,
2000 నుంచి లైక్ 14% అంటే -14, -16, ఇక్కడ ఈ పర్టికులర్ ఇయర్లో 71% కవర్ అయింది.
70%. ఇది కూడా కవర్ అయిపోయింది ఇక్కడ.
మళ్ళీ అగైన్ 10, 30, 39, 50, మళ్ళీ ఇక్కడ 50% ఫాల్ అయింది.
50 minus.
మళ్ళీ లైక్ మార్కెట్లో as said that ups and downs common ఉంటుంది.
Ups and downs ఉంటాయి. అవును.
ఒక్కసారి ఈ 20 ఇయర్స్ డేటాని యావరేజ్ చేస్తే లాస్ట్ 24 ఇయర్స్లో నిఫ్టీ 50 యావరేజ్గా మనకి 15% పర్ ఇయర్ రిటర్న్స్ ఇచ్చింది పర్ ఇయర్ ఇది.
రిటర్న్స్ ఇచ్చింది.
సంవత్సరానికి.
మన మెయిన్ ఇండెక్స్ యావరేజ్గా 15% పర్ ఇయర్ రిటర్న్స్ ఇస్తే, అంటే మెయిన్ ఇండెక్స్కే మంత్లీ 15%, డైలీ 10% పాసిబుల్ కానప్పుడు మనం ఎలా చేస్తాం?
అవును. అవును. మనం ఎలా చేస్తాం?
అసలు మెయిన్ ఇండెక్స్లోనే మూమెంట్ లేదు, అంత రిటర్న్ ఇచ్చేంత మూమెంట్ లేదు.
అవును.
అలాంటప్పుడు మనం డైలీ 10%, 20% అనుకోవడం అనేది wrong expectations. This is the major reason. పీపుల్కి ఈ క్లారిటీ లేక నాకు డైలీ 10 కావాలి, 20 కావాలి, మంత్లీ 30 కావాలి, 1000, నేను ఒక 10,000 పెట్టేస్తే నాకు మంత్లీ ఒక 30,000 ఇన్కమ్ కావాలి.
అవును.
Because of this wrong expectations, over expectations వల్ల రిపీటెడ్ ట్రేడింగ్ చేసి డబ్బులు పోగొట్టుకుంటున్నారు.
కానీ ఒకవేళ కరెక్ట్‌గా ప్లాన్ చేస్తే మనం నిఫ్టీని బీట్ చేయవచ్చు. But not very అంటే
exactly. ఇప్పుడు for example, like people will ask like మార్కెట్లో అలా అంటే like monthly 20%, monthly 30%, yearly 100% చేసే వాళ్ళు ఉన్నారంటే, there are people who are making 200%, 300%, 500% returns. But వాళ్ళ వెనకాల 15 years hard work ఉంది.
కరెక్ట్. ఆ ఎక్స్‌పీరియన్స్‌తోని వస్తుంది అది.
By experience you can beat Nifty 50 also, you can beat anyone.
yes.
కానీ ఒక యాజ్ ఎ బిగినర్గా నేను చెప్తున్నా, ఇప్పుడిప్పుడే మనం స్టెప్ ఇన్ అవుతున్నప్పుడు what is the practical real expectations ఏంటి, ఇవన్నీ తెలుసుకుని మంత్లీ ఎంత రిటర్న్స్ ఎక్స్పెక్ట్ చేస్తే పాసిబుల్ అవుతుంది.
బిగినర్‌గా ఇవన్నీ తెలుసుకోవాలి యాక్చువల్‌గా. అవును.
ఈ నేమ్ ఎనీ, ఇప్పుడు అందరికీ తెలిసిన ఫ్యాక్ట్, ఫిక్స్డ్ డిపాజిట్ ఎంత వస్తుంది మనకి yearly?
6 to 7%.
Mutual fund,
12 to 15%.
stock market కొంచెం ఎక్కువ వస్తుంది, కానీ రిస్క్ ఉంటుంది.
కొంచెం ఎక్కువ. అవును.
This is the basic thing. So that's why ఎప్పుడు కూడా ప్రాక్టికల్ ఎక్స్పెక్టేషన్స్ ఉంటే you can stay in the game for longer time.
long <laughs> లేదంటే ఇలా వచ్చి అలా వెళ్ళిపోతారు ఇక.
This is the major wrong expectations వల్ల మనం పోగొట్టుకుంటున్నాం అంతే.
so చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇవన్నీ డేటా పాయింట్స్ తెలియక చాలా మంది ఏంటంటే ఓన్లీ స్క్రీన్ షాట్స్ మీద, యూట్యూబర్స్ ఏదో ఒకటి చెప్పిన దాని మీద వచ్చేస్తున్నారు.
Yes,
కానీ ఇది అంత ఈజీ కాదు. నిజంగానే నేను చాలాసార్లు చెప్తుంటా, ఈజీ అంటే ప్రతి ఒక్కరు ఏదో చేసేవాళ్ళు.
simple thing, stock market is very easy but not simple.
Not simple. <laughs>
Very easy అంటే ఎందుకంటున్నానంటే, స్టాక్ మార్కెట్ అంటే it's all about buy and sell.
అవును.
ఇంటర్నెట్ ఉన్న ప్రతి ఒక్కరు డిమార్ట్ అకౌంట్ ఓపెన్ చేసుకోవచ్చు. డిమార్ట్ అకౌంట్ ఓపెన్ చేసుకుంటే బై సెల్ చేయడం ఈజీయే కదా.
అవును. ఈజీ. బట్ ఏం చేయాలి?
బట్ ఎందుకు బై చేస్తున్నాం, ఎందుకు సెల్ చేస్తున్నాం అనేది that is tough.
ఎక్కడ చేయాలి? అవును.
That we need to learn.
Correct. చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. డేటా పాయింట్స్‌తో ప్రతి ఒక్కరికి కూడా ఎవరైతే బిగినర్స్ ఉంటారో వాళ్ళకి మాత్రం చాలా మంచి ఇన్ఫర్మేషన్ అనమాట. ఎందుకంటే తెలియక మీరు వచ్చేస్తారు. ఎవ్రీడే సార్ చెప్పినట్టు చాలా మంది ఉన్నారు ఇలా 10,000 పెట్టేసి నాకు ఎవ్రీడే 1000 వస్తే చాలు, మంత్లీ ఒక 20,000 వచ్చేస్తుంది కదా, ఏ జాబ్ చేయాల్సిన అవసరం ఉండదు అనుకుంటారు. కానీ అది అంత ఈజీ కాదు. డేటా పాయింట్స్ అన్నీ మనం తెలిసి ఉండాలి. 15% నిఫ్టీ ఇండెక్స్ మనకు జనరేట్ చేస్తున్నప్పుడు మనం ఎలా దాన్ని బీట్ చేయగలుగుతాము? ఎక్స్పీరియన్స్ వస్తే ఏదో మనము ట్రై చేయవచ్చు.
Yes,
కానీ ఎక్స్పీరియన్స్ లేకుండా బిగినర్స్కి మాత్రం చాలా కష్టంగా ఉంటుంది. ఖచ్చితంగా ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you Karthik గారు. Thank you so much.
thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.